హలో ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ సండే. హ్యాపీ సండే అని చెప్తూ బ్రేక్ఫాస్ట్లో రవ్వ దోశ చూపిస్తుంది ఏంటి ఈవిడ అనుకుంటున్నారా? ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయాల్సి వస్తుంది. బ్రేక్ఫాస్ట్కి ఏమీ పిండి ప్రిపేర్ చేయనప్పుడు ఇంకా ఇలా ఇన్స్టెంట్ రవ్వ దోశ చేసుకుంటున్నాము. అయితే ఈ రవ్వ దోశ వెనకాల చాలా కష్టమే ఉంది, తర్వాత చెప్తాను. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని అందులోకి కొంచెం అంటే half table spoon rice flour, కొంచెం రెండు టీ స్పూన్లు మైదా వేసుకొని, కొంచెం సగం బౌల్ పుల్లటి పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అయితేనా బాగా కలిపి ఉండలు లేకుండా, ఇంకా అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని మా బాగా కలిపి అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లమ్స్ ఏం లేకోకుండా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన ఒక పది నిమిషాలు పెట్టిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసుకోండి. తర్వాత ప్రిపరేషన్కి ముందు నేనైతే ప్యాన్ అయితే ఫ్రీ హీట్ చేసుకొని ఇందులో ఆయిల్ స్ప్రెడ్ చేసి కొద్దిసేపు అయితే పెనంని రెస్ట్లో ఉంచాను. అందులోపు డ్రైనేజ్ అంతా పో ప్యాన్కి పోతుంది, మంచిగా దోశలు వస్తాయని. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము, అల్లం తురుము, ఉల్లిగడ్డల తురుము, కొంచెం పల్లీలు క్రష్ చేసి వేసాను, కొత్తిమీర, ఇంకా మీ ఇష్టము. నేనైతే జీరా వేయడం మర్చిపోయాను, జీరా కూడా వేసుకోండి. వేసుకొని అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పల్చగా వేసుకోవాలన్నమాట. ఒక ఐదారు కప్పులు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పాన్ వేడి చేసి దోశ పెంక వేడి చేసి కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసేసి ఇంకా ఉల్లిగడ్డతో ఇలా రబ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే దోశలు మంచిగా వస్తాయనేసి ఇప్పుడైతేనా ఒకసారి అయితే మిక్సర్ అంతా కలిపి మనము మామూలు దోశలా కాకుండా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. బ్యాటర్ అనేది వేసుకొని తర్వాత దాని మీద ఆయిల్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కదపకూడదు అనమాట. తర్వాత మామూలుగా అయితేనా రవ్వ దోశ ఒక సైడే కాల్చుకుంటారు, నేనైతే టూ సైడ్స్ అయితే కాలుస్తున్నాను. అంతే, ఎంతో రుచికరమైన రవ్వ దోశ రెడీ.